మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ను సంప్రదించండి. Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir వారితో మాట్లాడదాం. నమస్కారం సార్. సార్, వల్లభనేని వంశీకి ఈసారి Gannavaram లో షాక్ తగలబోతున్నట్టు తెలుస్తుంది సార్. సో ఆయన అనుచరులు వంద మంది ఇటు టీడీపీలో జాయిన్ అయ్యారు. ఈవెన్ అక్కడ ఆయనకు టికెట్ కూడా లేనట్లే అన్నట్టు కూడా వార్తలు రావడం చూస్తున్నాం. మరి ఏం జరగచ్చు అంటారు సార్?
యా vallabhaneni vamsi గతంలో కూడా చెప్పుకున్నాం, Gannavaram నుంచి టీడీపీ తరపున ఆయన ఎన్నికయ్యాడు. దాని తర్వాత ఆయన వైసీపీలో చేరిపోయాడు. సో మొన్న ఎమ్మెల్యేని వెయిట్ వేశారు నిన్ననే, అది కూడా తమ్మినేని సీతారాం, అందులో ఈయన పేరు కూడా ఉంది. అంటే తెలుగుదేశం నుంచి వైసీపీలోకి వెళ్ళిన నలుగురు, వైసీపీ నుంచి తెలుగుదేశంకి వెళ్ళిన నలుగురు, ఎనిమిది మంది మీద వెయిట్ వేశారు. అందులో ఈయన పేరు కూడా ఉంది. అయితే ఇప్పుడు ఆయనకి గత కొంతకాలంగా ఆయన యాక్టివ్గా లేరు. దానికి కారణం ఒకటి ఆయనకి బ్యాక్ పెయిన్, అందువల్ల విశ్రాంతి తీసుకుంటున్నాడు అని బయట అంటున్నారు. కానీ కొద్దిగా నియోజకవర్గంలో యాక్టివ్గా లేడు. బట్ అదే టైంలో యార్లగడ్డ వెంకట్రావు, ఆయన ఎన్ఆర్ఐ, ఆయన గతంలో టూ థౌజండ్ నైన్టీన్లో వైసీపీ నుంచి Gannavaram లో పోటీ చేసి ఓడిపోయాడు వంశీ చేతులు. ఇప్పుడు ఏమైందంటే సీన్ రివర్స్ అయింది. యార్లగడ్డ ఏమో తెలుగుదేశం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాడు, వంశీ ఏమో వైసీపీ నుంచి పోటీ చేయబోతున్నాడు. కానీ వంశీతో ప్రాబ్లం ఏంటంటే వంశీకి ఇప్పటి వరకు టికెట్ కన్ఫర్మ్ చేయలేదు వైసీపీ వాళ్ళు. అది టికెట్ ఇస్తారా లేదా అనే డౌట్ కూడా ఉంది. ఎందుకంటే ఇప్పటి వరకు ఏడు ఫేజెస్లో టికెట్లు అనేక మందికి ఇచ్చారు. ఈ ఏడు దీంట్లో కూడా ఏ లిస్ట్లో కూడా Gannavaram లేదు. మరి ఇంత ఇంపార్టెంట్ Gannavaram న్ని ఎందుకు ఇవ్వలేదు? ఎందుకంటే Gannavaram మీద తెలుగుదేశానికి చాలా తీవ్రమైన ఫోకస్ ఉంది. Gannavaram మీద, gudivada మీద వాళ్ళకి ఎక్కువ ఉంది. ఎందుకంటే వీళ్ళిద్దరూ తెలుగుదేశానికి ఎక్కువ డిఫేమ్ చేసే విధంగా వీళ్ళిద్దరూ మాట్లాడతారు. వంశీ కానీ నాని కానీ ఇద్దరు కూడా జూనియర్ ఎన్టీఆర్కి చాలా దగ్గర. ఆ రకంగా కూడా వీళ్ళు జూనియర్ ఎన్టీఆర్కి అనుకూలంగా మాట్లాడుతుంటారు. అందువల్ల కూడా తెలుగుదేశానికి అంటిగా అయ్యారు. వీళ్ళిద్దరు ఇన్ఫ్లుయెన్స్ కూడా జూనియర్ ఎన్టీఆర్ మీద ఉంది. వాళ్ళిద్దరు సలహాలే జూనియర్ ఎన్టీఆర్ని బాగా యాంటీగా మార్చేసాయి తెలుగుదేశానికి. కాబట్టి దీనివల్ల తెలుగుదేశానికి చాలా పెద్ద నష్టం ఉంది. అందుకని వీళ్ళిద్దరిని ఈసారి ఎట్టి పరిస్థితుల్లో అసెంబ్లీలోకి రానివ్వకూడదు అనేది ఒకటి. రెండోది, తాము అధికారంలోకి వస్తే కడ్రాయితో తరుముతాను, వంశీ సంగతి నేను చూసుకుంటాను, నాకు వదిలేయండి అని లోకేష్ కూడా అనేకసార్లు అన్నాడు. వంశీ అండ్ కొడాలిని ఇద్దరిని కూడా సోషల్ మీడియాలో కూడా కో ఈసారి నువ్వు పారిపో, విదేశాలకు వెళ్ళినా కూడా నేను వదలము, చంద్రమండలంలో ఉన్నా కూడా నేను లాక్కొస్తాము అని వాళ్ళు పోస్టులు పెడుతున్నారు. అంటే ఈసారి టికెట్ రాకుండా వాళ్ళు ఎమ్మెల్యే కాకుండా ఉంటే ఇంకా ఘోరంగా ఉంటుంది తెలుగుదేశం గెలిస్తే. ఎమ్మెల్యేగా అయినా కనీసం రేపు వాళ్ళు పోరాడడానికి కొద్దిగా బలం ఉంటుంది. ఒక ఎమ్మెల్యేని ఇలా చేయించా లేదా అనేది రేపు చర్చ నడుస్తుంది.
ఓకే.
ఎమ్మెల్యే కూడా లేదనుకో, వాళ్ళు అవ్వలేదనుకో, అప్పుడు తెలుగుదేశం అధికారంలోకి వస్తే వాళ్ళు ఖచ్చితంగా ఇబ్బందులు ఎదుర్కోవాలి, జైలుకి వెళ్ళాలి, ఒక్కొక్కసారి దా ఫిజికల్ దాడులు జరిగినా జరగచ్చు. అలాంటి పరిస్థితి అయితే వాళ్ళకు ఉంది, అది వాళ్ళకు కూడా తెలుసు. మరి తెలిసి కూడా జగన్ ఎందుకు ఇప్పటివరకు ఇవ్వలేదు అంటే దానికి ఒక ఏం చెప్తున్నారంటే జగన్ కొద్దిగా మార్చే సీట్లే బిగినింగ్ ఇచ్చాడు, ఎందుకంటే ఎక్కడెక్కడ మార్పులు ఉంటాయో వాటిని ముందుగా డిక్లేర్ చేసేస్తే అక్కడ ఉన్న అసంతృప్తుల్ని మనకి డీల్ చేయడానికి టైం ఉంటుంది. ఈ క్యాండిడేట్లు కూడా కొత్తగా వెళ్తారు కాబట్టి నియోజకవర్గాల మార్పు ఇవన్నీ ఉంటుంది కాబట్టి వాళ్ళు నిలదొక్కుకోవడానికి టైం ఉంటుంది. ఆల్రెడీ గ్యారంటీగా ఇస్తామనుకునే వాళ్ళకి వాళ్ళకి పర్సనల్గా చెప్పేశారు, నీ నియోజకవర్గం నీకు ఇస్తాం, నువ్వు పని చేసుకొని. అలాంటప్పుడు డిక్లేర్ చేయకపోయినా కూడా త్వరగా ఇబ్బంది లేదు అనేది జగన్కున్న అండర్స్టాండింగ్ అని చెప్తున్నారు. ఆ రకంగా వంశీకి ఇటు నానికి సీట్లు అక్కడ గ్యారంటీ. ఈ మధ్య కూడా నాని మీద ఇలాంటి విమర్శలు వచ్చాయి. అక్కడ ఎవరో హనుమంతరావు అని ఆయన ఫ్లెక్సీలు పెట్టి మళ్ళీ తీసేశారు. సో నానికి సీటు ఉండదా, హనుమంతరావు వైసీపీ తరఫున పోటీ చేయబోతున్నాడన్న చర్చలు వచ్చినప్పుడు నాని క్లియర్గా ఏం చెప్పాడంటే, నేను హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ పోటీ చేస్తాను, మీకు దమ్ముంటే లోకేష్ నిలబడరు, లేదంటే చంద్రబాబు నిలబడండి అని కూడా ఛాలెంజ్ చేశాడు. అట్లాగే ఆయన కూడా వంశీ తరపున కూడా ఒకరు తప్పుచ్చుకొని ఖచ్చితంగా vallabhaneni vamsi Gannavaram నుంచే పోటీ చేస్తాడు, మేమిద్దరం మా మా నియోజకవర్గాల నుంచే పోటీ చేస్తామని చెప్తున్నారు. మేబీ అదే నిజమయ్యే అవకాశాలు ఉంది, ఎందుకంటే అదర్వైజ్ సిగ్నల్స్ ఏమి లేవు. వీళ్ళిద్దరికీ అక్కడ ఇచ్చే అవకాశం జగన్ కూడా ఉంది. ఎందుకంటే వైసీపీ తరపున కూడా వీళ్ళిద్దరూ మంచి స్పోక్స్ పర్సన్గా పనిచేస్తారు. ముఖ్యంగా నాని అయితే చంద్రబాబుని బండబూతులు తిట్టడం, అతను ఒక ఎదవ అనడం, ఒక ఫోర్ ట్వంటీ అనడం, ఒక నీచంగా మాట్లాడతారు. తెలుగుదేశంలో ఎట్లయితే కొంతమంది అయ్యన్న పాత్రులు లాంటి వాళ్ళు ఉన్నారో, వీళ్ళు సైకో సైకోని పట్టాభి కానీ ఇలాంటి వాళ్ళు చాలామంది ముఖ్యమంత్రిని సైకో సైకోని మాట్లాడడం ఎలాగైతే చేస్తారో, అలాగే వైసీపీలో రోజా రోజా కాకుండా నాని చాలా తీవ్రంగా మాట్లాడతాడు. సో అందువల్ల వాళ్ళిద్దరికి టికెట్ లేకపోతే పరిస్థితి సివియర్గా ఉంటుంది. రెండోది వాళ్ళిద్దరికి ఆల్టర్నేటివ్ కూడా వైసీపీలో ఇంకా ఎవరు కూడా లేరు. అక్కడ పోయి వైసీపీ తరపున నిలబడి ఫైట్ చేయగలిగిన వాళ్ళు లేరు. వీళ్ళకి అక్కడ ఒక స్ట్రాంగ్ ఇది ఉంది, అనుచర వర్గం ఉంది, ఒక స్ట్రాంగ్ లోకల్గా ఒక ఇది బలంగా ఉంది. నాని అయితే నాలుగు సార్లు గెలిచాడు అక్కడ. నాలుగు సార్లు గెలవడం అనేది మాటలు కాదు ఎమ్మెల్యేలుగా. ఇక వంశీ కూడా గెలిచాడు. పైగా తెలుగుదేశానికి ఒకప్పుడు కంచుకోట అది. అట్లాంటిది ఇప్పుడు వైసీపీ నుంచేమో ఈయన వెళ్తున్నారు. వైసీపీలో ఏమో వైసీపీ నుంచి వచ్చిన అతను వెళ్తున్నాడు. ఇక్కడ వై తెలుగుదేశానికి కూడా ఒక ప్రాబ్లం ఉంది. అదేంటంటే ఇన్హెరెంట్గా ఆర్గానిక్గా తెలుగుదేశం లీడర్షిప్ అక్కడ ఎవాల్వ్ కాలేదని ఎవరికైనా అర్థమవుతుంది కదా. ఎవాల్వ్ అయింటే వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళని ఎందుకు పెట్టాలి అనేది వస్తుంది. సో అదొకటి. రెండవది ఏంటంటే అటు యార్లగడ్డ కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నాడు. ఎప్పుడైతే టికెట్ అనౌన్స్ చేశారో పాదయాత్ర మొదలుపెట్టాడు. దాంతో ఇప్పుడు అనేక మంది వైసీపీ నుంచి తెలుగుదేశంలో చేరుతున్నారు. నిన్న ఒక వంద మంది వ్యక్తులు, వంద ఆ వ్యక్తుల కుటుంబాలు వచ్చి యార్లగడ్డ సమక్షంలో వైసీపీలో చేరారు. అందులో చాలామంది vallabhaneni vamsi అనుచరులు ఉన్నారని చెప్తున్నారు.
ఓకే
అదేగా నిజమైతే ఖచ్చితంగా వల్లభనేని వంశీకి దెబ్బ తగులుతుంది. ఆయనేమో బాగా యాక్టివ్గా దూసుకుపోతున్నాడు, ఇతనేమో సైలెంట్గా ఉన్నాడు. vallabhaneni vamsi అతనికి టికెట్ కూడా ఓపెన్గా కన్ఫామ్ కాలేదు. సో అందువల్ల వల్లభనేని వంశీకి ఈసారి షాక్ తప్పదా? ఎందుకంటే యార్లగడ్డ బాగా డబ్బులు ఖర్చు పెట్టగలిగిన వాడు, తర్వాత చాలా వోకల్గా మాట్లాడగలిగిన వాడు, అతనికి అనుచరవర్గం బలంగానే ఉంది, వైసీపీలో గతంలో ఉన్నాడు కాబట్టి. సో రెండోది, అతను నేను ఎన్ఆర్ఐ సాఫ్ట్గా ఉంటానేమో అనుకుంటున్నారేమో, నేను బేసిక్గా మాస్ గాన్ని అని అతను కూడా మాట్లాడుతున్నాడు. చాలా పవర్ఫుల్గా డైలాగులు మాట్లాడుతున్నాడు. జనంలో కూడా అతనికి ఎక్కడ పోయినా మంచి ఆదరణ కనబడుతుంది. ఏదేమైనా టఫ్ సిచ్యువేషన్ అయితే వల్లభనేని వంశీకి మనకు కనబడుతుంది. అంత ఈజీగా అయితే కాదు. అక్కడే కూడా వెనిగళ్ల రాము ఉన్నాడు అటుపక్క కూడా, అక్కడ కూడా ఎన్ఆర్ఐ అని, ఇద్దరు కూడా ఎన్ఆర్ఐలు అని చెప్పుకోవచ్చు. సో ఇద్దరు కూడా ఎన్ఆర్ఐలు, ఇద్దరు కూడా డబ్బులు బాగా ఖర్చు పెట్టగలిగిన వాళ్ళు. అంటే చంద్రబాబు చాలా చోట్ల ఈసారి ఏం చేస్తున్నాడంటే డబ్బు బాగా ఖర్చు పెట్టగలిగిన వాళ్ళని, ఎన్ఆర్ఐ ఉంటే ఎన్ఆర్ఐ వాళ్ళని పెడుతున్నాడు. ఎందుకంటే వైసీపీలో ఒక ప్రయోగం జరుగుతుంది, అది ప్రధానంగా బీసీలని వైసీపీ ఎక్కువగా పెడుతోంది. ఆ రకంగా చూసుకున్నప్పుడు తెలుగుదేశం వైసీపీని బీసీలని తక్కువగా ఉంది. తొంభై నాలుగులో మొన్న అనౌన్స్ చేసినప్పుడు ఓన్లీ పద్దెనిమిది మాత్రం బీసీలు ఉన్నారు. గతంలో నలభై మూడు మందికి ఇచ్చారు. ఈసారి మాత్రం తెలుగుదేశానికి అన్ని సీట్లు ఉండవు కాబట్టి ఇరవై నాలుగు జనసేనకి వెళ్ళి, ఒకవేళ బీజేపీ వస్తే బీజేపీకి ఒక పదో పన్నెండు పోయే అవకాశం ఉంది. అయినప్పటికీ ఓవరాల్గా ఈ కూటమిలో బీసీల సంఖ్య ఎంత ఉండబోతుందనేది చూడాలి. గతంలో గత రెండు ఎన్నికల్లో వైసీపీ కంటే జ టీడీపీలో ఎమ్మెల్యే అభ్యర్థులు బీసీలు ఎక్కువ ఉన్నారు. అయితే ఈసారి రివర్స్ అయ్యే అవకాశాలు కనబడుతుంది. ఈసారి వైసీపీలో బీసీల సంఖ్య బాగా పెరిగేట్టుగా కనిపిస్తుంది. ముఖ్యంగా యాదవులకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నట్టు. సో ఈ కాంటెక్స్ట్లో వల్లభనేని వంశీకి ఛాలెంజ్ అయితే ఎదురవుతుంది. మరి ఆ ఛాలెంజ్ని ఆయన ఎలా ఎదుర్కొంటాడనేది మనం చూడాలి.
okay sir, thank you sir.